అందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త, పెన్షన్ భారీగా పెంపు శుభవార్త వచ్చేసింది. పెన్షనర్లకు గుడ్ న్యూస్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా అయితేనే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అయితే చాలా సంవత్సరాలుగా భారతదేశంలోని కార్మిక సంఘాలు, పెన్షన్ గృహాలు ఈపీఎస్ 95గా పేర్కొనే ఎంప్లాయీస్ పెన్షన్ స్కీమ్ కింద పెన్షన్ అమౌంట్ పెంచాలని డిమాండ్ చేస్తున్నాయి. జీవన వ్యయాలు పెరుగుతున్నప్పటికీ ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ EPFO 2014లో 1000కి నిర్ణయించిన మినిమం పెన్షన్ అమౌంట్ని అప్డేట్ చేయలేదు. ఈ డిమాండ్లను పరిష్కరించడానికి పార్లమెంటరీ కమిటీ ఈ స్కీమ్ థర్డ్ పార్టీ రివ్యూకి పిలుపునిచ్చింది. దీంతో పెన్షన్ అమౌంట్ పెరిగే అవకాశాలు అయితే ఉన్నట్టు కనిపిస్తున్నాయి. అసలు ఈపీఎస్ 95 అంటే ఏంటి? 1995లో ప్రారంభించిన ఈపీఎస్ 95 అనేది పదవీ విరమణ తర్వాత ఉద్యోగులకు స్థిరమైన ఆదాయాన్ని అందించే పథకం. ఇది కనీసం 10 సంవత్సరాలు పెన్షన్ ప్లాన్కి కాంట్రిబ్యూట్ చేసి ఈపీఎఫ్ఓ సభ్యులకు ప్రయోజనాలు అందిస్తుంది. అయితే 10 ఏళ్ల క్రితం నిర్ణయించిన 1000 రూపాయల మినిమం పెన్షన్ని ఇప్పుడైతే మాత్రం సరిపోదు. మరి పెన్షన్ పెంపు కోసం నిరీక్షణ. ఈ నేపథ్యంలోనే దీనిపై త్వరగా చర్యలు తీసుకోవాలని బీజేపీ ఎంపీ బసవరాజు బొమ్మాయి నేతృత్వంలో పార్లమెంటరీ కమిటీ కేంద్ర కార్మిక శాఖను కోరింది. Employees Pension Scheme third party evaluation independent experts నిర్వహించాలని కమిటీ పిలుపునిచ్చింది. ఈ రివ్యూ పథకాన్ని అంచనా వేసి ఇంప్రూవ్మెంట్స్ని సూచించి లక్ష్యంతో జరుగుతుంది. అయితే 30 సంవత్సరాల్లో ఇటువంటి రివ్యూ జరగడం ఇదే మొదటిసారి అని కూడా చెప్పుకొచ్చారు. అయితే కమిటీ రిపోర్ట్ తక్షణ చర్యలు తీసుకోవాల్సిన అవసరాన్ని హైలైట్ చేస్తుంది. 2014 నుంచి జీవన వ్యయం అనేక రెట్లు పెరిగింది, కానీ పెన్షన్ మొత్తం అలాగే ఉంది అని తెలిపింది. ఈ విషయాన్ని అత్యవసర భావనతో, అంటే సెన్స్ ఆఫ్ అర్జెన్సీ పరిగణించి కనీస పెన్షన్ పెంచడాన్ని పరిగణించాలని ప్యానెల్ మంత్రిత్వ శాఖను కోరింది. అయితే గత ప్రయత్నాలు, డిమాండ్లు మరి 2020 కనీస పెన్షన్ 2000కి పెంచాలని ప్రతిపాదించినట్లు కార్మిక శాఖ కమిటీ తెలిపింది. కానీ ఆర్థిక శాఖ దానిని తిరస్కరించింది. 2024-25 బడ్జెట్ ముందు ఈ ఆలోచన మళ్లీ చర్చకు వచ్చింది. ఈ సంవత్సరం ప్రారంభంలో రిటైర్డ్ ఈపీఎస్ 95 ఉద్యోగులు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ కలిసి ద్రవ్యోల్బణం ఎదుర్కోవడానికి పెన్షన్తో పాటు డియర్నెస్ అలవెన్స్ డిఏను పెంచాలని కోరారు. వారి డిమాండ్లను పరిశీలించమని మంత్రి హామీ ఇచ్చారు. పెరుగుతున్న ఖర్చులను తట్టుకోవడానికి పదవీ విరమణ చేసిన వారికి సహాయం చేయడానికి ట్రేడ్ యూనియన్లు, ఉద్యోగ సంఘాలు చాలా కాలంగా 7,500 పెన్షన్ను డిమాండ్ చేస్తున్నారు. అయితే ముందుగా పడిన అడుగు ఏంటంటే, రిక్వెస్ట్ ఆఫ్ ప్రపోజల్ ద్వారా థర్డ్ పార్టీ రివ్యూ కోసం కార్మిక శాఖ మంత్రి ప్రక్రియను ప్రారంభించింది. పని అని జరుగుతుంది. అయితే ఇంతకు ముందు ఎప్పుడు అలాంటి సమీక్ష అనేది జరగలేదని గుర్తించింది. ఇది ఒక ముఖ్యమైన దశగా మారింది అని కూడా చెప్పుకొచ్చారు. మరి దాని మీద పెరుగుతున్న ఆశలు వచ్చేసి, థర్డ్ పార్టీ రివ్యూకి పిలుపు లక్షలాది మంది EPS 95 పెన్షనర్లతో ఆశ కలిగించింది. జీవన వ్యయాలు పెరుగుతున్నందున పెన్షన్ మొత్తంలో పెరుగుదల భారీ ఉపశమనం అందిస్తుంది. 2025 చివరి నాటికి తీపి కబురు అందే అవకాశం ఉంది అని కూడా చెప్పుకొచ్చారు. మరి ఈ సంవత్సరం మొత్తానికైతే తీపి కబురు అందుతుందని చెప్పుకొచ్చారు. Thanks.